అందరికీ నమస్కారం మిత్రులారా. బొల్లి, విటిలిగో అంటారు. ఈ బొల్లిలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి తెల్ల బొల్లి, రెండోది ఎర్ర బొల్లి. రెడ్ కలర్ ఉంటుంది, అదేమో వైట్ కలర్ ఉంటుంది. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఈ బొల్లి అనేది ఆటో ఇమ్యూన్ డిసార్డర్, అంటే అది జీన్స్లో వస్తుంది, హెరిడిటరీ, వంశపారంపర్యంగా వచ్చేటువంటి ప్రాబ్లం. చాలామంది చెప్తారు మా ఇంట్లో ఎవరికి లేదు, నాకే వచ్చింది, అది వంశపారంపర్యం వంశపారంపర్యం కాదు అంటారు. కానీ అలా కాదు. మీ పెద్దవాళ్ళకి అది ninety eight percent ninety eight పర్సెంట్లోనే ఆగిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ కాల. మీ జనరేషన్కి వచ్చేసరికి వన్ పర్సెంట్ యాడ్ అయిపోయి హండ్రెడ్ పర్సెంట్ అయింది. అది కూడా మరి వంశపారంపర్యంగా బై బర్త్ మనకు జీన్స్లో వచ్చిందంటే బై బర్తే ఉండాలి కదా, మరి మధ్యలో ఎందుకు వస్తుంది అంటే మీరు పుట్టేటప్పుడు మీ శరీరం ఆరోగ్యవంతమైంది, మీ శరీరానికి ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ని భగవంతుడు ఇచ్చాడు. వెళ్ళి హెల్దీ లైఫ్ స్టైల్లో ఉండరా బాబు అని చెప్తారు. కానీ మనం పెద్దవాళ్ళం అయ్యే కొద్దీ న్యాచురల్ నుంచి అన్యాచురల్గా పోతాం. సో ప్రకృతికి దూరంగా జరగడం జరుగుతుంది. స్ట్రెస్ లెవెల్స్, తీసుకునేటువంటి ఆహారము, మన డైలీ లైఫ్ స్టైల్ మారడం వల్ల, ఈ టెన్షన్స్ యాడ్ కావడం వల్ల ఆ లోపల జీన్స్లో ఉన్నటువంటిది ఇది లేస్తుంది, అప్పుడు బయటపడుతుంది. కాబట్టి ఇటువంటి బొల్లి ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఏం చేయాలి? స్టెరాయిడ్స్ మనము ఇంతకుముందు చాలా రెమెడీస్ కూడా చెప్పాము. ఈరోజు ఇంకొక రెమెడీ చెప్తాను. ఇది కానీ మీరు స్ట్రిక్ట్గా చేసుకొని వాడితే మీకున్నటువంటి బొల్లి మూడు నుంచి ఆరు వారాల్లో మాయమైపోతుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది ఇది. అది ఎర్రబుర్రి కానీ ఎర్రబొల్లి కానీ లేదా తెల్లబొల్లి కానీ ఏదైనా పర్లేదు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అన్నది కూడా ఒక పాయింట్. రీసెంట్గా ఇప్పుడిప్పుడే కొత్తగా ఫామ్ అవుతూ ఉన్న దాని మీద పెడితే వన్ వీక్ ఆర్ టెన్ డేస్లోనే రిజల్ట్ వస్తుంది. బాగా సంవత్సరాల తరబడి, అంటే ఒక నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు ఉన్నటువంటి ప్రాబ్లంకి అయితే కొంచెం టైం పట్టవచ్చు. మీరు హెల్దీ లైఫ్ స్టైల్ ముందు మార్చుకోవాలి. మనం ముందు చెప్ స్ట్రెస్ తగ్గించుకోండి, టెన్షన్ తగ్గించుకోండి, ప్రాపర్ లైఫ్ స్టైల్కి రండి. ఇది ముందు బేసిక్ రూట్, దీన్ని మార్చాలి. నేనుండేది నేనుంటాను, నేను తాగేది తాగుతాను, నేను తినేది తింటాను, ఖానా పీనా గానా బజానా నేను చేస్తాను, నువ్వైతే చెప్పు మందులు వాడతానంటే అవి పని చేయవు. ముందు మనం మారాలి. కొంచెం లైఫ్ స్టైల్ మార్చుకొని హెల్దీ లైఫ్ స్టైల్కి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయేది వాడండి. ఏం కావాలి? ఒకటి కొత్తదండి, మన మె మెడికల్ షాప్లో ఒకటి యాడ్ అవుతుంది, పత్ర తాళకం అంటారు.
ఆయుర్వేదిక్ మూలికలు అమ్మే షాపుల్లో దొరుకుతుంది. పత్ర తాళకం అని చెప్పి దొరుకుతుంది, దాన్ని తీసుకోవాలి. పత్ర తాళకము, దాంతోపాటు బావంచాలు. బావంచాలు మనం ఆల్రెడీ చాలాసార్లు చెప్పాం. మనం ఈ బొల్లి కోసం బావంచాలు ఒక్కటే కూడా పనిచేస్తుందని చెప్పి దాని రెమెడీ కూడా ఉంది, చూడండి పాత వీడియోస్. ఓకే, బావంచాలు కావాలి. దీంతో పాటు వినెగార్ దొరుకుతుంది, natural vinegar, apple cider vinegar కాదు, నార్మల్ వినెగార్ దొరుకుతుంది. సిరక అంటారు దాన్ని ఆయుర్వేదాలో. సో ఈ మూడు వస్తువులు ఉన్నాయంటే మీ బొల్లికి కావాల్సినటువంటి మెడిసిన్ తయారైపోతుంది. ముందు ఈ పత్ర తాళకము ఐదు గ్రాములు తీసుకోవాలి. దానికి ఈ బావంచాలు చూర్ణము, బావంచాలు డైరెక్ట్ తీసుకోమంటారు, బావంచాలు ఒక పది గ్రాములు తీసుకోవాలి. ఈ రెండింటిని కలిపి కొంచెం కొంచెం ఒక్కొక్క డ్రాపు వినెగార్ వేసుకుంటూ నూరాలి. గుర్తుపెట్టుకోండి, నూరాలి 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 అంతే. నూరాలో దంచాలో ఏదో చేసుకోండి, మాన్యువల్గా మీరే చేయాలి. ఇంకా చెప్పాలంటే ఎవరికి ప్రాబ్లం ఉందో వాళ్ళే చేయాలంట. ఎందుకంటే ఆ చేసేటప్పుడు వాళ్ళ మైండ్ సెట్ మొత్తం దాని మీదకి, మందు మీదకి వెళ్ళిపోతుంది. అవును, ఇది నేను వాడాలి, ఇది వాడితే నాకు తగ్గాలి, బాగా బాగా నీట్గా ఉండాలి, ఇది చెప్పారు మధుబాబు గారు చెప్పారు, దాన్ని వాడితే మనకు తగ్గుతుంది అని చెప్పి దాన్ని చేయడం చేసేటప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది వాళ్ళకి వస్తుందంట. ఆ నూరే దాంట్లో ఆ పాజిటివ్ ఎనర్జీ వెళ్ళి చేరుతుందంట. ఓకే, ఇది ఒక క్వాంటమ్ థియరీ అంటారు దీన్ని. సో వాళ్ళే నూరి దీన్ని పేస్ట్ లెక్క చేసుకొని ఎక్కడైతే మీకు మచ్చలు ఉన్నాయో ఆ మచ్చల మీద మీరే పూసుకోండి. పూసుకొని కొంచెం నీడలో కూర్చొని ఆరాలి. ఆరిన తర్వాత వదిలేసేయండి దాన్ని. పూర్తిగా డ్రై అయిపోతే అదే రాలి పడిపోతుంది, వదిలేయండి. అలా మీరు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మీ ఇష్టం, మీకు దొరికేటువంటి టైంని బట్టి మీరు వాడుతూ ఉంటే రిజల్ట్స్ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. సంవత్సరాల తరబడి మందులు వాడుతున్నారు కదా, స్టెరాయిడ్ మెడికేషన్ వాడుతూనే ఉన్నారు కదా, ఆ మందులు మానేయమని నేను చెప్పట్లేదు. ఓకే, అవి ఇంటర్నల్, అవి వాడితే వాడండి, వాడకపోండి, అది మీ ఇష్టం, మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఓకే, కానీ ఇది ఎక్స్టర్నల్, మీరు బయట అప్లై చేస్తారు. దీన్ని అప్లై చేస్తే మీకున్నటువంటి ఆ బొల్లి మీద మచ్చలు మెల్లగా లేయర్ బై లేయర్ లేచిపోతూ ఉంటాయి. మెల్లగా లేయర్లు వస్తుంది, అది వైట్ కలర్ ఉంటుంది. ఇటువంటి లేయర్లు మెల్లగా లేచిపోతూ కొద్ది రోజులకి నార్మల్ స్కిన్ ఎలా ఉందో అటువంటి లేయర్ లేస్తుంది. అటువంటి లేయర్ లేచిందంటే మీ ప్రాబ్లం సాల్వ్, ఇంకా మీకు బొల్లి లేదు.
మీకు అసలు బొల్లి నయమైపోయిందని అంటారు. దీంట్లో ఉన్నటువంటి ఇంకో బెనిఫిట్, ఓపిక్గా దీన్ని కానీ వాడితే ఒక్కసారి క్లియర్ అయింది అంటే ఇంకా లైఫ్లో ఆ ప్లేస్లో రాదు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. చేస్తారు కదా, ఎన్నెన్నో చేశారండి. మీ మందు మీరు చేసుకోండి. మీ ఇంట్లో మిమ్మల్ని, మీ ఇంట్లో ఉన్నటువంటి వంటిల్ని, వంటింట్లో ఉన్నటువంటి ఔషధాలను నమ్మండి, మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.